Darling Prabhas latest movie Kalki recent గా ట్రైలర్ రిలీజ్ అయింది. విజువల్స్ చూస్తుంటే హాలీవుడ్ లెవెల్లో ఉన్నాయి. హిట్ అయితే గనక టాలీవుడ్ లో వండర్స్ క్రియేట్ అవుతాయి. అలానే ట్రైలర్ బట్టి చూసినా సరే కథ చూచాయిగా అర్థమవుతుంది గానీ పూర్తి స్థాయిలో ఇది స్టోరీ అని చెప్పలేకపోతున్నాం. మరోవైపు kalki trailer రిలీజ్ అయిందో లేదో అప్పుడెప్పుడో వచ్చిన ఓ హాలీవుడ్ మూవీతో పోల్చి చూస్తున్నారు. కొన్ని సీన్లు ఒకేలా అనిపిస్తున్నాయని అంటున్నారు. ఇంతకీ ఈ సినిమా సంగతి ఏంటి? ఏ ఓటీటీలో ఉంది? kalki trailer బట్టి చూస్తే కొన్నేళ్ల తర్వాత భూమిపై పరిస్థితులు మారిపోతాయి. మనిషి మనుగడే కష్టమైపోతుంది. భూమికి చాలా ఎత్తులో కాంప్లెక్స్ నిర్మాణం ఉంటుంది. అందులో ఉండే సుప్రీం యాక్షన్ అనే పెద్ద మనిషి ఉంటాడు. అతడు హీరోయిన్ ని పట్టుకోమని హీరోయిన్ భైరవికి పని అప్పు చెప్తాడు. హీరోయిన్ ని అశ్వత్థామ అనే మరో వ్యక్తి కాపాడుతాడు. మరి చివరికి ఏమైందనేది స్టోరీలో అనిపిస్తుంది. ఇక kalki ట్రైలర్ లో prabhas కాంప్లెక్స్ లోకి వెళ్లాలని అంటుంటాడు. మరోవైపు దీనికి పోలికని చెబుతున్న సినిమా పేరు ఎలిసియం. ఇందులో హీరో భూమిపై ఉంటాడు. 2154 సంవత్సరం పేదలందరూ బాగా నాశనమైన భూమిపై ఉంటారు. డబ్బున్నోళ్ళందరూ భూమికి దూరంగా అంతరిక్షంలో ఎలిసియం అనే ఒక దాన్ని ఏర్పాటు చేసుకుని జీవిస్తుంటారు. ఇలా kalkiలో కాంప్లెక్స్, హాలీవుడ్ మూవీలో ఎలిసియం అనేది ఒకేలా అనిపిస్తుంటాయి. ఓవరాల్ గా చూసుకుంటే స్టోరీ ఫ్లాట్ పరంగా పై పైన ఒకేలా అనిపిస్తున్నాయేమో అనిపిస్తుంది. kalki movie రిలీజ్ అయితే ఇది అది ఒకటేనా అని కాదా అని తెలుస్తుంది. ఇంతకీ kalkiతో పోలి కనిపిస్తున్న హాలీవుడ్ మూవీ ఏ ఓటీటీలో ఉందో చెప్పలేదు కదూ. ప్రస్తుతం అమెజాన్ ప్రైమ్ లో ఇంగ్లీష్ లో స్ట్రీమింగ్ అవుతుంది. పాత సినిమానైనప్పటికీ ఎందుకో రెంట్ విధానంలో అందుబాటు ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే చూసేయండి.